రెహమాన్‌తో అసలు ఆ పరిచయం ఏంటి?
యాహ్! యాహ్! వీటన్నిటికంటే ముందు అసలు యాక్చువల్‌గా ఆర్టిస్టుల కంటే ముందు సోహం షా ఒక్కరు అయిన తర్వాత ఫస్ట్ అడిగింది ఆయన డైరెక్టర్ అవ్వడం వల్ల మన లవ్ రంజన్ సార్ మీకు ఆయన రెండు మాటలు అడిగారు. ఇందులో మీరు హీరో చేద్దాం అనుకుంటున్నారా, ప్రొడ్యూసర్ చేద్దాం అనుకుంటున్నారా అన్నాడు సోహం షాని.
హ్మ్.
సార్ నాకు మనసుకు నచ్చింది కదా సార్, నేను మీరు కనుక ప్రొడ్యూస్ చేయకపోతే నేనే ప్రొడ్యూస్ చేసుకుంటాను సార్ అని ఫస్ట్ మాట అన్నాడు. నువ్వు హీరో, నేను ప్రొడ్యూసరు ఫిక్స్, అశోక్ మీరు డైరెక్ట్ చేస్తున్నారు, ఎవరు కావాలి కెమెరామెన్ ఎవరు కావాలి, లేకపోతే music director ఎవరు కావాలి అన్నాడు. అని music director నా మనసులో ఒకరు ఉన్నారు, మీకు ఎవరైనా ఉంటే ఐడియా చెప్పండి. నా మనసులో ఉన్నారు కానీ కొంచెం కొంత గ్రీడ్ అవుతుందేమో సార్, బట్ చెప్పాలి అంటే మ్యాచింగ్ విత్ the stars అని చెప్పండి పర్లేదండి. రెహమాన్ అంటే నా మనసులో కూడా ఉంది అతనే, AR rehman మీరు రేపు పొద్దున్న అప్రోచ్ అవ్వండి అని చెప్పి అన్నారు.
హ్మ్.
I send మా మేనేజర్స్ అప్రోచ్ చేస్తే ఫస్ట్ సార్ రండి అసలు ముందు మద్రాస్ రండి, కథ ఏంటండి ఏదో డైలాగ్ లేదంటున్నారు ఎట్లా ఉంటుంది అది అని చెప్పినానండి. I went and complete narration ఇచ్చా. ఇచ్చిన తర్వాత పుష్పక్ మూవీకి నేను ఎక్కడో కీబోర్డు ఎక్కడి నుంచో అవుట్పుట్ వస్తే నేను కొంచెం అక్కడ కీబోర్డ్ చేసేసి పంపించాను. సినిమా చేయలేకపోయాను. నాకు అలాంటి సినిమా మళ్ళీ వచ్చింది ఇలాగన్నారు, నాకు అలాంటి సినిమా వచ్చింది నేను సినిమా చేస్తున్నాను అని.
చేయాలనుంది. వెరీ నైస్.
కాకపోతే నాకు నేను ఇంకొక 5-6 సార్లు 7-8 సార్లు నరేషన్ తీసుకున్నాను. మీరు 100 సార్లు అడగండి చెప్తానన్న. అప్పుడు నాకు అర్థం కాలేదు ఎందుకు అడుగుతున్నారు అని చెప్పని. అయిపోయింది. దాని తర్వాత ఇమీడియట్లీ జూమ్ నరేషన్, పూర్తి నరేషన్. ఓకే నోట్ చేసుకుంటున్నాడు, నాకేం అర్థం కాలేదు ఏంటనేది.
హ్మ్. హ్మ్.
సరే ఎల్లుండి రండి వచ్చేసండి. ఎల్లుండి దగ్గరికి వెళ్తే ఒక 8 ట్రాక్స్ ఇచ్చేసాడు సార్.
అబ్బా!
ఇదేమన్నా మీరు పర్టికులర్గా ఆ సీన్ అనుకుంటున్నారు కదా, కొంచెం రివర్స్ ఇంజనీరింగ్ చేద్దాం అశోక్, ఇది నేను ఈ ట్రాక్ నేను మీకు ఇస్తా, ఎందుకంటే నువ్వే నడిచావు, 4 అడుగులు నడిచిన తర్వాత రైట్కి తిరిగి భయపడి పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళాలి, దీని తగ్గట్టుగా నేను ట్యూన్ ఇచ్చా, దీన్ని మీరు లొకేషన్లో ప్లే చేయండి, యాజ్ ఏ కొరియోగ్రాఫర్ అవడం వల్ల మీకు ఇంకా ఈజీ అవుతుంది, దీన్ని పాటలాగానే షూట్ చేసుకోండి.
ఓహ్! సూపర్ అసలకి.
సో అలాగే ఇద్దరం హోంవర్క్ చేసి దాన్ని, కాదు సార్ నాకు ఇంకొకటి ఏదైనా టోన్ మార్చివ్వండి, ఇక్కడ హెవీగా ఉంది, లైటర్ ఎలా ఇవ్వండి, లేదా ఫన్ యాడ్ చేసి ఇవ్వండి అని చెప్పి మేము డిస్కస్ చేస్తూ ముందు ట్రాక్స్ తీసుకుంటూ షూటింగ్ వెళ్ళిపోయాం.
ఫస్ట్ ఆడియన్ ఎడిటర్ తర్వాత నాకు తెలిసి music director.
అవును, You made my day అన్నాడు.
సినిమా మొత్తాన్ని. ఆ!
పొద్దున్నే ఎర్లీ అవర్స్ ఫోన్ చేసి ఒకరోజు దుబాయ్లో ఉన్నాను, ఒక హెవీ సాంగ్ హెవీ మూవీ నిన్ననే డెలివరీ చేసేసి అయిపోయిందిరా నాయన అని ప్రేయర్ చేసి పొద్దున్నే తెల్లవారుజామున 4:30కి is in Dubai.
అవును. హ్మ్.
Ashok అండి సార్ నాకు టెన్షన్ పడ్డా, చూసేసాను ఎడిటెడ్ వెర్షను. సార్ ఏంటి sir you made my day అన్నాడు. సార్ ఏంటంటే నిజంగానే టైటిల్ నేను ఆ పని నుంచి రిలాక్స్ అవ్వడానికి అక్కడే మేము అనుకుంది, it's a very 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 unique cheese Ashok, వదలద్దు దీన్ని, గట్టిగా చేద్దాం, నువ్వు దీనికోసం ఎంత తపన పడ్డావో అంత తపన నేను పడాల్సి వస్తుంది, because నేను మాత్రమే మాట్లాడుతున్నాను ఇందులో, కాబట్టి నా వాయిస్ కరెక్ట్గా ఉన్నప్పుడే దాన్ని సరి చేద్దాం అన్నాడు.
హ్మ్.
అలాగే సార్ ఓకే అని చెప్పి అన్న. Even the production house supported him అంత టైం తీసుకు, because అసలు మా సినిమాని ఇంటర్నేషనల్గా వెళ్తుందని నమ్ముతున్న వాళ్ళలో ఆయన ఫస్ట్ ఉన్నారు. సో ఈ మీకు ఇస్తున్న ట్రాక్లన్నీ కూడా ఎనీ టైం స్పానిష్కి షిఫ్ట్ చేసుకోవచ్చు, ఫ్రెంచ్కి షిఫ్ట్ చేసుకోవచ్చు.
అంత క్లారిటీ.
లేదండి, చూడండి ఎంత క్లారిటీగా ఉన్నారు. ఇంగ్లీష్కి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ అదర్ కంట్రీస్, అదర్ దీనికి లాంగ్వేజెస్ మార్చుకోవచ్చు అన్న దాంట్లో he made the agreement. Any time I would like to do this as a Spanish song అలాగా చేసి అలాంటి ట్యూన్స్ ఇచ్చాడు.